Hey guys, welcome back to Sai Valgo videos. ఈరోజు వచ్చేసి నా వాల్గోస్లో నేను ప్రిపేర్ చేయబోతున్న కర్రీ అయితే తెల్లపిండి ఆకు పప్పు అండి. తెల్లపిండి ఆకు పప్పు వండుకుంటారు, తెల్లపిండి ఆకు ఒకటి కూడా ఫ్రై చేసుకుంటారు. అచ్చం తోటకూర ఎప్పుడు ఫ్రై చేసుకున్నట్టు చేసుకుంటే సరిపోద్దండి. ఈ పప్పు కూడా అంతే, పప్పు తోటకూర ఎలా వండుకుంటామో అలాగే తెల్లపిండి పప్పు కూడా అలాగే వండుకుంటామండి. ఈ తెల్లపిండి ఆకైతే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. ఇది ఒక మంచి రెమెడీ అని కూడా చెప్పవచ్చు. దీని బెనిఫిట్స్ అందరికీ తెలిసిన విషయమే. తెల్లపిండి ఆకు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా, సూర్యుడల్లే సూదిగుచ్చి సుప్రభాతమేనా, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా.
వేగమల్లి సాగి వచ్చి దాహమేదో పెంచుతావు, నీరు గుండెలోన దాచి మెరిసి భాగ్యమవుతావు. కలలేనా కన్నీరేనా.
తేనెటీగలాగా కొట్టి తీపి మంట రేపుతావు, పువ్వులాంటి గుండెలోన దారమల్లె దాగుతావు. నేనేనా నీ రూపేనా.